హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగల మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఈరోజు అయితే ఉదయాన్నే 5కి అయితే లేచానండి. కానీ ఈరోజు వీడియో షూట్ కానీ అలాంటిది ఏం చేయలేదు. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ సామాన్లంతా కడుక్కొని క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే తులసికోట దగ్గర అయితే పెట్టానండి. తులసికోట దగ్గర ఈరోజు దీపం అయితే పెట్టలేదండి. ఆ దీపం కుండి ఉంది కదా, అది బ్రేక్ అయ్యి కింద పడి పగిలిపోయింది సింక్ దగ్గర. సో అగరబత్తీలు అయితే వెలిగించాను. ఇంట్లో కూడా అయితే వచ్చేసుకున్నానండి. ఈరోజు అయితే టెంకాయ కూడా అయితే కొట్టాను, ఎందుకు కొట్టాలనిపించింది, టెంకాయ కొట్టేశాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అచ్యుత్ కోవలే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయితే ఈరోజు మా స్వామి అనుకోకుండా అయితే వస్తున్నారండి పిల్లల కోసం. మా ప్రణతి కలవరిస్తూ ఉంది. వెళ్ళి కూడా ఒక 10 డేస్ 12 డేస్ అయితే అవుతుందండి. మా విలేజ్కి అయితే వచ్చారు. మొన్న మా ఊరు వాళ్ళు ఎవరో ఇది అయ్యప్ప పడి పూజ పెట్టించుకున్నారండి మా గొల్లమారి వాళ్ళు. మా స్వామి కూడా అసలు పడి పూజలకు అటెండ్ కాలేదు. సెకండ్ టైము థర్డ్ టైము అసలు మూడు ఆ పడి పూజల కన్నా అటెండ్ కావాలనేసి అయితే అనుకుంటున్నారు. ఈలోపు అయితే మా రిలేటివ్సే పెట్టారండి. వాళ్ళు కూడా అయితే కాల్ చేశారంట, 1 వీక్ ముందే రావాలనేసి. ఇంకా సో ఆడికైతే వెళ్ళి అక్కడైతే ఒక 3 డేస్ అయితే ఉండి ఈరోజు అయితే ఇక్కడికైతే వస్తున్నారండి. ఈరోజు కూడా పని ఎక్కువ ఉంది, ప్రెషర్ అసలు చాలా ఉంది, మెటీరియల్ వచ్చినాయి అనేసి హైదరాబాద్ అయితే వెళ్తా అన్నారు. లేదు ప్రణతి ఇంకా కలవరిస్తూ ఉంది అనేసి అయితే ఇంకా ఫోన్ చేశాను. సరే అయితే వచ్చి ఒక 1 డే 2 డేసే వెళ్తా అన్నారండి. రేపు నైట్ అయినా వెళ్తారు, లేదంటే ఇంక ఎల్లుండి ఉదయం అయినా అయితే వెళ్తారండి. 2 డేస్ కోసమే వస్తున్నారు. ఇంకా ఈ మంత్ కూడా మేము ఒక్కళ్ళమే ఉండాలి. వస్తే కాస్త టైం స్పెండ్ చేయొచ్చండి. 4-5 రోజులు ఉంటే ఉన్నట్టుంటుంది. 1 డే 2 డేస్ ఉన్నా కూడా వచ్చినా కూడా ఇంకా ఫీల్ ఇంకాస్త ఈ మధ్య కొంచెం ఆ ఫీల్ తగ్గించుకొని అలానే అలవాటు చేసుకొని ఉంటున్నాం. మళ్ళీ వచ్చి ఒకసారి పోయామంటే ఆ బాధ ఇంకాస్త రెట్టింపు అవుతుంది. ఇంకా అయినా పర్లేదండి. ఇంకా పిల్లలు కలవరిస్తున్నాను, నానా రా నానా రా అనేసి. సరే ఇంకా కూతురు కొడుకు కోసం అయితే తండ్రి ఈరోజు అయితే వస్తున్నారండి మా స్వామి. మా స్వామి వచ్చినాకైతే ఇంకా హారతి అయితే తీసుకుంటారు. నేను అంత పూజ చేశాను కదా, స్వామి వచ్చి అయితే హారతి తీసుకుంటారు. ఇంకా ఈ గ్యాప్లో నేను ఇంకా హీట్ వాటర్ కాబట్టి అవి కూడా కొంచెం తాగేసి ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి ఇది రాగి బ్యాటర్ పట్టానండి నిన్న రాగి దోశకి. మా స్వామి వచ్చేలోపు అయితే ఈ బ్యాటర్ అంతా కొంచెం కలుపుకొని చట్నీ అయితే చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి పిండి కూడా అయితే చాలా బాగా అయితే ఉబ్బిందండి. దోశ అయితే పోస్తాను, దీంట్లో ఇడ్లీ చేయను, దోశ పోస్తాను. ఈ గ్యాప్లో అయితే ఇంకా పాల గిన్నె అన్నీ కింద పెట్టొచ్చి ఇంకా టిఫిన్ అయితే చేసుకుంటానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
మా స్వామి అయితే వచ్చారండి, స్నానం చేశారు, హారతి తీసుకోవాలి.
బర్త్డే ఉంది. నీ బర్త్డేనా?
వాళ్ళిద్దరు ఇంకా ఆర్డర్లు వేస్తున్నారు. రాండి రాండి ఇద్దరు, మీకు స్నానాలు చేపిస్తా. స్నానం చేయించేనా?
తల చేయండి, బర్త్డే గిఫ్ట్ ఇస్తాను. ఒకసారి
రా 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 రా, తొక్కద్దమ్మా, తొక్కొద్దు స్వామిది.
సొక్క మీద అట్లా.
చట్నీ కూడా అయితే చేశానండి. ఈ మధ్య మా స్వామి అక్కడ ఉగ్గాని తినలేదంట, బొరుగుల తాలింపు. నేను దోశలు అక్కడ ఎక్కడ పెడతారులే అనేసి అయితే నేను దోశ పోస్తే మా స్వామి ఉగ్గాని కూడా అసలు పెట్టలేదు, ఎక్కువ ఇడ్లీనే తిన్నాను అనేసి అయితే ఉగ్గాని కూడా చేయమన్నారండి. సరే అనేసి అయితే ఉగ్గాని కూడా చేశాను. ఇంకా అలానే దోశలు కూడా అయితే పోసానండి, వాళ్ళకి అక్కడ పోసి అయితే పెట్టాను. ఇంకా లాస్ట్లో నేనైతే పోసుకుంటున్నానండి. రాగి దోశ చాలా క్రిస్పీగా వస్తుందండి, చాలా టేస్టీగా కూడా అయితే ఉంటుంది, హెల్త్కి కూడా అయితే చాలా మంచిది. మా వాళ్ళు కూడా అయితే కొద్దిగా అయితే కొద్దిగా ఒక స్పూన్ స్పూన్ అయితే ఉగ్గాని పెట్టుకున్నారు. సరే ఒక దోశ అయితే వేసానండి, చక్కగా తినేశారు. మా స్వామి రాకతో ఈరోజు అయితే ఇల్లంతా కలకల్లాడుతుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంతే కదండి, ఇంట్లో ఒక్క మనిషి పోయినా కూడా మనకు అసలు హ్యాపీగా ఉండదు, ఏదో బోసిపోయిన ఫీలింగ్ ఉంటుంది. ఈరోజు మా స్వామి రాకతో అయితే అసలు ఎంత ఇల్లంతా కలకలగా ఉంది, మంచిగా ఉంది. అసలు బయటికి కూడా ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు. రోజు మా స్వామి లేక ఎక్కడికి వెళ్ళాలా, ఎవరితో మాట్లాడాలా, యాడికి పోవాలని అయితే అల్లాడిపోయేదాన్ని. ఇంక ఆయన ఎన్ని డేస్ లేని 2 డేసే, ఈరోజు రేపు ఉంటారు, మళ్ళీ ఎల్లుండి అయితే వెళ్తా అన్నారు. మళ్ళీ రేపు నైట్ వెళ్తారో తెలియదండి. ఇంకా పిల్లల కోసం అయితే వచ్చారు. ఈరోజు అయితే మా స్వామితో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేశాను. అసలు మొబైల్తో వీడియో తీసాను తప్పించి ఈరోజు ఎడిటింగ్ కానీ షూటింగ్ కూడా చాలా తక్కువగా పెట్టానండి. చక్కగా అయితే ఈరోజు మా స్వామికి అయితే వండి పెట్టేశాను, మా స్వామికి నచ్చినవి. ఇంకా అలానే పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసి వచ్చామండి. రోజు బైక్ మీద కాకుండా నడుచుకుంటూ వెళ్ళాం కదా, ఈరోజు మా స్వామి ఉన్నారు కదా, బైక్ మీద అయితే డ్రాప్ చేసేవారు. నేను రోజు మా పిల్లల్ని 9కి అయితే స్కూల్ 8:40కే తీసుకెళ్ళేదానండి. మా వాళ్ళు సక్రమంగా పోరు కదా, దోవలు దాటుకుంటూ అట్టా ఇట్టా లేట్ చేస్తే పోయేసరికి అక్కడ 9 అవుతుంది. మా స్వామి ఉంటే నేను 9కైనా పోతానండి. 9 వేలు నాకెందుకు భయం అనిపించదు మా స్వామితో పోతే. నేను ఒక్కదాన్ని పోతే లేట్గా వెళ్తే ఎందుకు భయం అనిపిస్తుంది. అయితే పిల్లల ఫీజు అయితే ఇంకా థర్డ్ టైం అయితే ఇంకా మొత్తం అయితే కట్టేసామండి. ఇద్దరిదైతే ఫుల్ అయితే కట్టేసాము. అయితే మా స్వామి ఎక్స్ట్రా ఒక 2000 అయితే వేశారంట. అక్కడ ఫోన్లు వస్తున్నాయి హైదరాబాద్ నుంచి మెటీరియల్ కోసము వీటి కోసం అనేసి వస్తుంటే ఇంకా చూసుకోలేదా ఎంత ఒక 2000 అయితే ఎక్కువ వేశారు. ఇంటికి వచ్చాకైతే ప్రిన్సిపాల్ కూడా అయితే 2000 ఎక్కువ వేశారు అనేసి అయితే ఫోన్ చేసి మరీ చెప్పారండి. హిందీ కాలంలో కూడా అంత మంచిగా ఉండేవాళ్ళు ఎవరు చెప్పండి. ఆయన 2000 ఉంచుకోవచ్చు ఇవ్వకుండా, కానీ ఆయన మంచి మనసుతో అయితే 2000 ఎక్కువ వేశారు సార్ అనేసి అయితే 2000 అయితే మళ్ళీ వేశారంట. వచ్చాకైతే చెప్తున్నారు. ఇంకా అయితే వచ్చి రాగానే ఇంకా బట్టలు ఉన్నాయండి. ఇంకా బట్టలు కూడా అయితే వాష్ చేశాను. ఇంకా సామాన్లు కూడా ఉదయం అందరం తిన్నాయి కదా, 2 రకాల టిఫిన్ చేసాం కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అవి కూడా అయితే తోమేశానండి. అయితే నిన్న ఈరోజు అసలు ఎండే లేదండి బాబు. చలి గాలి కింద కాళ్ళు పెట్టాలన్న పాదం అసలు అదిరిపోతుంది, వణుకు పుట్టేస్తుంది. ఇంకా అయితే పపాయి నిన్న తెచ్చాను కదండి, గోవా పపాయి ఇవన్నీ. అయితే మా స్వామికి అయితే ఇక్కడ కోసిస్తున్నాను. కొద్దిగా అయితే నేను కూడా తినేసి కొద్దిగా మా పిల్లలకు కూడా అయితే ఉంచాను. మా స్వామికి కూడా అయితే కొద్దిగా అయితే ఇచ్చేసానండి. టేస్ట్ మాత్రం బాగానే స్వీట్గా ఉంది. పైన తోలు అంతా నీట్గా ఏం లేదు, కానీ లోపల మాత్రం కాయ మంచిగానే ఉందండి. అసలు ఎలాంటి కుళ్ళు పడలేదు, మెత్తగా లేదు, టేస్ట్ కూడా బాగానే ఉందండి. ఇంక ఇచ్చేసి అయితే వంట కూడా అయితే చేయాలండి. మా స్వామితో అలా మాట్లాడుతూ కూర్చున్నానే తప్పించి ఎన్ని ఫోన్లండి బాబు, అసలు రానన్నాడు. ఇంకా నేనే పిల్లల కోసం నాకు చాలా రోజులైంది చూసినట్టు ఉంటుంది అనేసి అయితే రమ్మన్నాను తప్పించి మా స్వామి మనసంతా అక్కడ హైదరాబాద్లో ఉంది.
ఈరోజైతే అసలు పిల్లల్ని స్కూల్కి అయితే ఉదయం మా స్వామి అయితే వద్దన్నారండి. పిల్లల్ని ఉంచు, ఈ రోజు రేపే కదా ఉండేదన్నారు.
ఓన్లీ మనిషి మాత్రమే ఉన్నాడండి. ఆడ మెటీరియల్ అరేంజ్ చేయటము, మనుషులు ఇదంతా అబ్బబ్బబ్బబ్బా ఒకటే ఫోన్లండి, ఫోన్లు ఫోన్లు ఫోన్లతో పోతున్నాడు మా స్వామి.
ఎందుకులే స్వామి, మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చేదే కదా, మళ్ళీ ఇప్పుడు సెలవు, రేపు ఇరుముడికి సెలవు, నీ సెలవులు ఏడా వద్దులే, కాసేపు ఉంటే వస్తారులే అనేసి అయితే పంపించాము. మధ్యాహ్నానికి అయితే తీసుకుని అయితే వచ్చామండి ఇద్దరు మళ్ళీ.
అన్ని కాల్స్ అయితే వస్తాయి. నిమిషానికి ఒకరితో మాట్లాడుతుంటే ఇంకొక కాల్ వస్తుంది, ఆ కాల్ పెట్టేసి ఇంకొకరితో మాట్లాడుతుంటే ఇంకోటి ఇంకోటి. మళ్ళీ మా వర్కర్లు ఫోన్లతో మాట్లాడుతుంటారు, వర్క్ చేస్తారు అర్థం కాదు. వర్క్ చేస్తారులేండి, ఇంక వర్క్ చేయకుంటే రోజు ఇన్ని వర్కులు ఎలా చేస్తారు చెప్పండి. నేను అలా అన్నాను. కూడా అయితే వంట కూడా అయితే లేట్గా రెడీ చేశానండి. ఇంకా పిల్లలకి బాక్స్ ఇచ్చేది ఏం లేదు కదా, వాళ్ళనైతే 12కి తీసుకురావాలి. వాళ్ళని వదిలిపెట్టక తీసుకురాకముందు అయితే పప్పు చేశాను. వాళ్ళని తీసుకొచ్చాకైతే ఫ్రై ఇవన్నీ అయితే చేశానండి. మధ్యాహ్నం వచ్చేసి పప్పు, ఇది అరటికాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా బంగాళదుంపలు మొలకలు వస్తాయి అనేసి అయితే బంగాళదుంప ఫ్రై చేసి అన్నం చేశానండి. అలానే మిరపకాయలు వేసి పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశాను. అలానే వడియాలు అయితే ఇంకా మ్యాండేటరీ కదండి, ఇంకా పప్పులోకి వడియాలు లేకుంటే టేస్ట్ ఏముంటుంది అన్నీ ఉన్నప్పుడు. సో వడియాలు కూడా అయితే వేయించానండి. ఊర మిరపకాయలు కూడా అయితే వేయించాను, పప్పు కదా, ఊర మిరపకాయలు కూడా ఉంటే వేసానండి. ఇంకా వేయించేసి ఇంకా సామాన్లు సాయంత్రం ఇంకా పని చాలా ఉంటుంది అనేసి అయితే ఇంకా తిన్నమ్మటే తోమేశాను. ఇంకా తిని సామాన్లు అంతా కడిగేసరికి అయితే ఒక 2 అయింది. ఇంకా మా వాళ్ళు వాళ్ళ నాన్నతో ఫుల్ హ్యాపీ అండి. వాళ్ళంతా బాగా మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నారు. నీళ్ళు అయిపోతే వాటర్ అయితే కాపెట్టానండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా షూలు అయితే నెలకు ఒకసారి అయితే ఇలా వాష్ చేస్తూ ఉంటాను. బ్లాక్ షూ అయితే ఏం కావు, కానీ ఈ వైట్ షూ అయితే మా ప్రణతి మురికి మురికి చేసి పెడుతుంది. భలే మరి కింద మట్టి నుంచి వస్తుందో ఏమో అర్థం కాదు, నల్లగా అవుతాయండి. ఈరోజు సాక్స్లు, టై, బెల్ట్, లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే వాష్ చేశాను. అయితే బయటికి వెళ్తున్నామండి. మా ప్రణతి ఎప్పటి నుంచో స్టడీ టేబుల్ అయితే అడుగుతూ ఉన్నది. సరే బర్త్డే కూడా ఉంది కదా అనేసి అయితే బట్టలు తెచ్చుకుందామనేసి అలా జూడియోకి అయితే వెళ్ళామండి. ఆ జూడియోలో అసలు బట్టలు డైలీ వేర్ అయితే మంచిగా ఉంటాయి, కానీ పార్టీ వేరు ఇలా అయితే ఉండవు. అయితే మా వాడు ఇంకా హెల్మెట్ పెట్టుకో పెట్టుకో పెట్టుకోడు. ఆ హెల్మెట్ నా హెల్మెటే, ఎవరికి తీసుకున్నా కానీ పెట్టుకోను, ఇలాంటి నాకు పెట్టుకోవద్దు కదా. మా స్వామి పట్టుకున్న లాంటి హెల్మెట్ ఒకటి ఉంది, కానీ అప్పుడు మా వర్కర్స్ తీసిపోయి ఇంక దాన్ని కూడా పోగొట్టారు. అయినా నేను ఎప్పుడో ఒకసారి పెట్టుకునేది. ఇంకా బండి మీద అయితే వెళ్ళామండి. చలిగా అయితే ఉంది, మబ్బులు వేసింది, అసలు ఎండే లేదు ఈరోజు. పిల్లలకైతే స్వెటర్స్ అయితే వేసాను, ఇంకా నేనైతే వేసుకోలేదండి.
ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే రోడ్ సైడ్ అయితే పెట్టేసి అయితే స్టూల్స్ అలాంటివి అయితే అమ్ముతుంటారండి. అక్కడైతే కాస్ట్ తక్కువ, తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ఈరోజు అది లేదు, అవైతే పెట్టలేదండి. ఇంకా షాప్లోకి వెళ్ళేసి తెచ్చుకున్నాము. ఇంకా Zudio ki అయితే వెళ్ళామండి. ఇంకా Zudio లో డైలీ వేర్ అయితే బాగున్నాయి, కానీ పార్టీ వేర్ అయితే అంత మంచిగా ఏం లేవు. దీంట్లో రీజనబుల్ కాస్టే. టాప్స్ కూడా అయితే ఉన్నాయి 250, 300. మా ఫ్రెండ్ ఎన్నో రోజుల నుంచి అడుగుతున్న స్టడీ టేబుల్ అయితే వచ్చేసింది కదా. 550 600 అండి. ఈ స్టడీ టేబుల్ కూడా చాలా కాస్ట్ ఉంది. ఇంకా Zudio లో అయితే బట్టలు అయితే తీసుకోండి. దాంట్లో కలెక్షన్ అంతా చిన్న పిల్లలది, అంటే పార్టీ వేర్ అయితే ఏం లేదు, డైలీ వేర్ అయితే టీ షర్ట్స్, నైట్ వేర్ అలాంటివి అయితే ఎక్కువ ఉన్నాయి. ఆడ ఏం తీసుకోవాలి, జస్ట్ అలా తిరగడానికి అయితే వెళ్ళాము. ఇంకా బర్త్డే ఉంది కాబట్టి ఇంకా రేపైతే షాపింగ్ చేస్తామండి. ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉన్నాయి మంచిగా, ఆడైతే తీసుకుంటాం. కూర్చోకూడదు, కూర్చుంటే రీపద్ది. మావాడు బయటికి వెళ్తే చాలు నిద్రపోతూ ఉంటాడు. ఇంక సామాన్లు కూడా ఇందాక కడిగాను కదా, ఇంక పని అయితే ఏం లేదు. ఇంకా స్వామి ఉన్నాడు కాబట్టి ఇంకా సాయంత్రం ఒక్కసారి స్నానం చేసి కసువు కొట్టి ఇల్లు తుడవాలి. ఒక గంట ఖాళీనే. పైన బట్టలు అయితే ఉన్నాయండి మేడ పైన, అయితే తీసుకొని వస్తా. చల్లగా ఉంది అసలు, పొద్దు నుంచి ఎండే లేదు. ఆరితే మంచిగా మడతలేసి పెడదాం అనుకున్నా, కానీ ఎండ రాలే, పాడు రాలే. మా మేడం రాగానే స్టార్ట్ చేసిందబ్బా. డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నది, పక్కన చెంబు పెట్టుకున్నది, ఎంజాయ్ చేస్తూ ఉంది. మా స్వామి అయితే పని ఉందనేసి అయితే అలా బయటకి అయితే వెళ్ళాడండి. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా అన్నారు. ఇంకా మా స్వామి అయితే పాపం నోరు విప్పి అయితే అడిగారండి. స్నాక్స్లో కల్లా మా స్వామికి బజ్జీలే చాలా ఇష్టం బోండాల కన్నా. ఇంకా సరే అడిగారు కదా అనేసి అయితే ఒక 6 బజ్జీలు 8 బజ్జీలు అయితే చేశానండి, చిన్న బజ్జీలే. మా స్వామి ఉదయం అయితే మా ఊర్లో నుంచి అయితే మిరపకాయలు అయితే తీసుకొచ్చిండు. మా చెట్టుకున్నాయి, మా దొడ్డు చాలా పొడుగు ఉన్నాయండి, సన్నగా ఉంటాయి, అంత కారం కూడా ఉండవు. ఇంకా అవే చేశానండి. ఇంకొక వాయి అయితే పిండి ఉంటే బజ్జీలే, ఇంకా నేనైతే పకోడీ అయితే చేశాను. ఈరోజు పూజ అయితే చాలా లేటుగా అయిపోయింది మా పిల్లలతోటి, మామూలుగా కాదు. వాళ్ళ పూజ చేస్తుంటే పైన సాష్టాంగ నమస్కారం చేస్తుంటే ఇదిగో రౌడీ బేబీ, రౌడీ బేబీ పైన ఎక్కుతాడు. ఒక్కటే ఉందమ్మా. అబ్బో కొట్టదోడు పాప, సగం షేర్ చేసిస్తుండు నీకు.
దీంట్లో ఉంది, దీంట్లో ఉంది ఇది. ఏ అక్క గిత్త.
షేర్ సగం తీసుకొని తినండి.
అక్క పెట్టు, అక్క పెట్టు, ఆ పెట్టు. పెట్టు స్వామి.
సగం అక్క షేర్ చేసా, సగం చెయ్యినా నీ షేర్. అమ్మా పెడితే ఇప్పుడు నీకు నాయన చిక్కి తీసుకొత్తాలే, చిక్కి పప్పు చెక్క గారెలు తీసుకొస్తా. ఓ చలి వణుకు, అసలు చలి మాత్రం మామూలుగా లేదండి బెంగళూరులో. బీభత్సమైన చలి ఉంది మనకి. అక్కడ ఎట్లుందో తెలియదు కానీ అసలు కింద నేల కాలు పెడుతుంటే పాదం వణుకు వణుకు పుడుతుందంటే ఇంకట్టు వేడి వేడి చేసుకొని తింటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంక టిఫిన్ చేస్తున్నాను అండి, దోశ అయితే చేస్తున్నాను.
ఇంకా తినేసామండి. ఇంకా తినేసి ఇందాక పకోడీ చేశాను కదా, చిన్న బండి పెట్టేసరికి కొంచెం ఆయిల్ అయితే కింద పడింది. స్టవ్ అయితే రోజు తుడిచేదానండి. ఈరోజు అయితే సోప్ వేసి శుభ్రంగా కడిగేసి ఇంకా మొత్తం అయితే తుడిచేసాను. మా వాడైతే ఇంకా ఆటలాడుతూ ఉన్నాడు. మా ప్రణతి అయితే నిద్రపోయింది. మా వాడు ఇక్కడ మాకు చేపలు పరుస్తూ ఉన్నాడు, కిందే పడుకుంటాం కదా. ఇంకా మా వారి రాకతో ఈరోజు అయితే ఈ డే అయితే సింపుల్గా చాలా మంచిగా అయితే గడిచింది. చాలా త్వరగా అయితే అయిపోయిందండి. సింగిల్గా ఉంటే అసలు డే ఎలా గడుస్తుందో అర్థం కాదు. ఇంట్లో అందరూ ఉంటే డే అయితే చాలా త్వరగా అయితే గడిచిపోతుందండి. మా ప్రణతి ఒక్కదైతే పడుకుంది. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.